హలో హైదరాబాద్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు. టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. హోలీ పండుగ చేసుకోకుండా హైదరాబాద్లో పొద్దు పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారా అని మీ అందరూ అడగొచ్చు నన్ను. నేను అంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా, మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మొత్తం హైదరాబాద్ అంతా చూపిస్తానని. సో ఈ రోజు అయితే నేను మీకు ఒక సరికొత్త ప్లేస్ని చూపించాలని పొద్దు పొద్దున్నే బయలుదేరిపోయాను. ఇక మా ఏరియా నుండి ఎంజీబీఎస్కి అయితే వెళ్తున్నాను. టికెట్ వచ్చేసి థర్టీ రూపీస్. ఎంజీబీఎస్కి వెళ్తున్నానని బస్ స్టాప్ చూపిస్తాను అని అనుకుంటున్నారేమో, కాదు కాదు. ఈ రోజు అయితే హైదరాబాద్కి కొంచెం ఎక్కువ దూరం, అదే హైదరాబాద్కి కొంచెం దూరంలో ఉన్న ఒక అద్భుతమైన టెంపుల్కి అయితే నేను మిమ్మల్ని తీసుకువెళ్ళబోతున్నాను. ఈ పాటికి మీరందరూ గెస్ట్ చేసే ఉంటారు, మన హైదరాబాద్లో మనకు దగ్గరగా ఉన్న స్వర్ణగిరి టెంపుల్కి అయితే నేను ఈ రోజు వెళ్ళబోతున్నాను. అసలు ముందుగా అయితే నేనేం అనుకోలేదు, నాకు అప్పటికప్పుడు అయితే అనిపించింది. ఇంక అనిపించగానే అయితే నేనైతే స్టార్ట్ అయిపోయాను. ఎప్పటి నుండో అనుకుంటున్నాను స్వర్ణగిరి టెంపుల్ వ్లాగ్ అయితే చేయాలని. రోజు ఎలాగో హాలిడే టైం అయితే కుదిరింది కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా ఎంజీబీఎస్కి అయితే స్టార్ట్ అయిపోయా. అదే ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి. హైదరాబాద్లో స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళే బస్సెస్ మనకి జేబీఎస్ అలాగే ఎంజీబీఎస్ ఉప్పల్లో కూడా ఉంటాయని మా ఫ్రెండ్ అయితే చెప్పాడు. నాకైతే ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గర కాబట్టి నేనైతే ఎంజీబీఎస్కి అయితే వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను నడుస్తున్న బ్రిడ్జ్ అయితే మూసీ నది బ్రిడ్జ్, అదిగో అదే మూసీ నది. M G B S Mahatma Gandhi bus station మన ఇండియాలోనే కాదు ఆసియాలోనే అతిపెద్ద బస్ స్టాండ్ ఇది. నాకెలా తెలుసు అంటే నేను ఎప్పుడో ఒకసారి పేపర్లో చదివాను, మన ఇండియాలోనే కాదు ఆసియాలోనే అతిపెద్ద బస్ స్టాండ్ ఇదేనని. మన హైదరాబాద్లో ఇక్కడైతే మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సెస్ అయితే అన్నీ ఇక్కడ దొరుకుతాయి. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మన దేశంలో ఎక్కడికి వెళ్ళాలనుకున్నా అన్ని రకాల బస్సెస్ అయితే ఎంజీబీఎస్లో ఉంటాయి. ఇదే ఎంజీబీఎస్ బస్ స్టాప్. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ అవుతుంది. స్వర్ణగిరికి డైరెక్ట్గా అయితే ఎంజీబీఎస్ నుంచి బస్సెస్ లేవు. ఇదిగో ఇక్కడ ట్వంటీ టూ నెంబర్ ఉంది కదా, ఇక్కడ యాదగిరిగుట్ట అలాగే వరంగల్కి వెళ్ళే బస్సెస్ అయితే ఆగుతాయి. మనం యాదగిరిగుట్ట బస్సు ఎక్కితే మనం స్వర్ణగిరికి ఈజీగా వెళ్ళొచ్చు. వచ్చి పదిహేను నిమిషాలు అవుతుంది, ఇంకా ఒక్క బస్సు కూడా రాలేదు. ఇదిగో ఇదే metro station M G B S bus stop దగ్గర అయితే ఉంది. ఎదురు చూడగా చూడగా మొత్తానికైతే నేను ఎక్కాల్సిన యాదగిరిగుట్ట బస్సు అయితే వచ్చేసింది భయ్య. నాకైతే విండో దగ్గరే సీట్ దొరికింది. ఎందుకంటే వీడియో తీయడానికి కూడా నాకు కంఫర్ట్గా ఉండాలి కాబట్టి నేనైతే ముందుగానే విండో పక్కన సీట్ అయితే వెతుక్కున్నాను. ఇలా బస్సు ఇలా ఎక్కానో లేదో ఆలస్యం లేకుండా మా జర్నీ హైదరాబాద్ నుండి స్వర్ణగిరికి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక చాలా కాలం తర్వాత నేనైతే సింగిల్గా టెంపుల్కి వెళ్తున్నాను, అది కూడా బస్సులో. టికెట్ అయితే తీసేసుకున్నాను. టికెట్ కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. అదే ఎంజీబీఎస్ నుండి స్వర్ణగిరి టెంపుల్కి ఎయిటీ రూపీస్ ఛార్జ్. నేనైతే నా పక్క సీట్లో కూర్చున్న ఒక అతన్ని అయితే అడిగాను, స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళడానికి ఇంకా ఎంత టైం పడుతుందని హైదరాబాద్ నుండి. ఆయన అయితే రెండు గంటలు పడుతుందని చెప్పాడు. టైం వచ్చేసి ఇప్పుడు సెవెన్ థర్టీ అవుతుంది. మెల్లగా బస్సు అయితే హైదరాబాద్ని దాటేసింది. నాకైతే ఎక్కడ కూడా హోలీ సెలబ్రేషన్స్ అయితే రోడ్డు మీద ఎక్కడ కనిపించలేదు. సెవెన్ థర్టీ అయ్యింది కదా, మేబీ జనాలు ఇంకా స్టార్ట్ చేసి ఉండరు రంగులు పూసుకోవడం. నేనైతే ఈ రోజు స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళడానికి కారణం కూడా హోలీ పండుగని.
ఎందుకంటే జనాలందరూ హోలీ పండుగ చేసుకుని రంగులు పూసుకుంటే టెంపుల్కి వెళ్ళడానికి చాలామంది కూడా అంత ఆసక్తి చూపించరు. అది కూడా మార్నింగ్ టైంలో. మార్నింగ్ టైంలో కొద్దిగా రష్ తక్కువ ఉంటుంది కాబట్టి నాకు దర్శనం ఫ్రీగా అవుతుంది. అలాగే టెంపుల్లో కూడా వీడియో తీసుకోవడానికి బాగుంటుందని నేనైతే ఈ రోజు అయితే వెళ్ళడం జరుగుతుంది. అందులో ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా యూట్యూబ్ ఛానల్లో స్వర్ణగిరి టెంపుల్ గురించి వ్లాగ్స్ అయితే చేశారు. ఇక వాళ్ళందరూ వ్లాగ్స్ చేసినప్పుడు మరి నేను చేయకపోతే ఏం బాగుంటుంది? అందులో నా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఇలా లాంగ్ జర్నీ అయితే చేసి ఒక టెంపుల్ని కవర్ చేయలేదు. సో అందుకే నేను స్వర్ణగిరిని అయితే చూస్ చేసుకున్నాను. మనం హైదరాబాద్ నుండి స్వర్ణగిరికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఒక టోల్ గేట్ మాత్రమే తగులుతుంది. ఆ టోల్ గేట్ దాటిన తర్వాత ఆల్మోస్ట్ మనం స్వర్ణగిరి టెంపుల్కి వచ్చేసినట్టే. ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. బస్లో రైట్ సైడ్ కిటికీ దగ్గర నుండి చూస్తూ ఉంటే మనకైతే దూరంగా అదిగో కొండ మీద అయితే స్వర్ణగిరి దేవాలయం అయితే కనిపిస్తుంది. హైదరాబాద్ నుండి స్వర్ణగిరి దేవాలయం రావడానికి నాకైతే పెద్దగా టైం ఏం పట్టలేదు. ప్రజెంట్ అయితే స్వర్ణగిరి దేవాలయం దగ్గర అయితే దిగిపోయాను. ఇక్కడ నుంచి మనకి ఆటోస్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఫైవ్ అవుతుంది భయ్య. నేనైతే ఆటో కోసం ఎదురు చూస్తాను. అదిగో బోర్డు మీద కనిపిస్తుంది స్వర్ణగిరి దేవాలయానికి వెళ్ళే దారని. మెయిన్ రోడ్ నుండి స్వర్ణగిరి దేవాలయం రావడానికి థర్టీ రూపీస్ అయితే మేము ఛార్జ్ చేసాం ఆటో వాడికి. అదిగో దూరంగా కనిపిస్తుంది కదా, అదే స్వర్ణగిరి దేవాలయం. ఈ రోడ్డు అయితే కొంచెం ఇబ్బందిగానే ఉన్నా కానీ ఫైనల్గా అయితే స్వర్ణగిరి దేవాలయానికి అయితే నేను రీచ్ అయిపోయాను. ఫైనల్గా అయితే స్వర్ణగిరి దేవాలయానికి వచ్చేసాము. స్వర్ణగిరి దేవాలయానికి లోపలికి వెళ్ళడానికి ఇది ముఖద్వారం. ఇది అక్కడ పైన బోర్డు మీద కూడా మెన్షన్ చేశారు స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని. ఆలస్యం చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాము. నేను అనుకున్నట్టుగానే పెద్దగా జనం అయితే ఎవరూ లేరు. మనకి దర్శనం కూడా తొందరగా అయిపోయే ఛాన్స్ ఉంది. దేవాలయంలో బైక్, కార్ పార్కింగ్ కూడా ఉంది. బైక్ ట్వంటీ, కార్ ఫిఫ్టీ రూపీస్కి పే చేయాలి మనం. దేవాలయంలోకి వెళ్లే ముందు మనకు ముందుగా అయితే ఈ బ్రహ్మరథం కనిపిస్తుంది. నేనైతే దండం పెట్టుకుని లోపలికైతే ముందుకు వెళ్ళిపోయాను. ఇక్కడ నుండి చూస్తే మొత్తం దేవాలయం వ్యూ పాయింట్ అంతా నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ విగ్రహాల పేర్లు తెలుసా? అదేనండి జయ విజయ వెంకటేశ్వర స్వామి ద్వారపాలకులు అన్నమాట. ఇవైతే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు. మెట్ల మార్గం గుండా వెళ్లే ముందే మనకి ఈ పాదాలు అయితే దర్శనమిస్తాయి. నేనైతే మనసారా దండం పెట్టుకున్నాను దేవుడికి. నాకు ఈ పాదాలు చూడగానే అన్నమయ్య సినిమాలో బ్రహ్మ కడిగిన పాదములివి అనే పాట అయితే గుర్తొచ్చింది. ఇక ఆ పాట గుర్తు చేసుకుని ముందుకు కదలగానే నాకైతే ఈ మెట్ల మార్గం కనిపించింది. ఇక మెట్ల మార్గం ముందుగానే మనకి ఇక్కడ కొబ్బరికాయలు అయితే అమ్ముతున్నారు. ఒక్కొక్క కవర్ వచ్చేసి ఫార్టీ రూపీస్. కవర్లో ఒక కొబ్బరికాయ, ఒక ఫ్లవర్ ఇచ్చాడు అంతే. ఇక టెంపుల్ దగ్గర కాకుండా బయట నుండి తెచ్చుకుంటే మనకి థర్టీ రూపీసే దొరుకుతుంది. పది రూపాయలు సేవ్ చేసుకున్నట్టు లెక్క. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ మెట్లయితే ఎక్కుతున్నాను. ఇక్కడ నా లక్ ఏంటంటే ఈ రోజు అయితే రష్ అయితే చాలా తక్కువ ఉంది. మామూలుగా అయితే రోజు రష్ ఉంటుందంట. కాకపోతే శని ఆదివారాలు అయితే ఇంకా బాగా రష్ ఎక్కువ ఉంటుందని నన్ను తీసుకువచ్చిన ఆటో డ్రైవర్ అయితే చెప్పాడు. అలాగే ఈవినింగ్ టైంలో కూడా రష్ అయితే ఎక్కువగా ఉంటుందంట.
నాకు తెలిసి ఆంధ్రాలో వెంకటేశ్వర స్వామి తిరుపతి బాగా ఫేమస్, ఆ విషయం మీకు కూడా తెలుసు. కానీ స్వర్ణగిరి వచ్చే ముందు దాకా తెలంగాణలో అయితే వెంకటేశ్వర స్వామి సంబంధించిన ఫేమస్ టెంపుల్ అయితే లేదని చెప్పుకోవాలి. యాదగిరి గుట్టున్నా కానీ అది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. మీరందరూ అనొచ్చు దేవుడు ఒక్కడే అని. దేవుడు ఒక్కడే, కానీ అవతారాలు వేరు కదా. ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్గా మెట్లయితే ఎక్కేసి కొండపైకి అయితే వచ్చేసాను. ముందుగా అయితే నాకు ఈ ఫౌంటైన్ అయితే కనిపించింది, చాలా అందంగా ఉంది. ఇగో కనిపిస్తుంది కదా, అదే స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం. నాకు నచ్చిన సంగతి ఏంటంటే గాలి గోపురం మీద శిల్పాలు అయితే బాగా అందంగా చెక్కారు. గాలి గోపురం ముందే మనకి ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది. టైం అయ్యింది, మనం దేవుడి దర్శనం చేసుకోవాలి కదా. దేవాలయంలోకి కెమెరాలు ఫోన్లు not allowed. మన దగ్గర ఫోన్లు కానీ కెమెరాలు కానీ ఉంటే ఇక్కడ కౌంటర్లో ఇవ్వాలి. వాళ్ళు ప్రతి ఫోన్కి ఫైవ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మొత్తానికైతే నా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే నాకు దర్శనం చాలా అంటే చాలా బాగా అయ్యింది. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, ఈరోజు హోలీ పండుగ కావడంతో జనాలు అయితే చాలా తక్కువగా ఉన్నారు. సో అందువల్ల అయితే నేను దేవుడిని చాలా బాగా చూశాను. నాకు తెలిసి స్వర్ణగిరి దేవాలయంలో వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే దాదాపు ఇరవై అడుగులు ఎత్తు ఉంటుంది. అలాగే లోపల నేను వెంకటేశ్వర స్వామికి సంబంధించిన వాహనాలు చూశాను. అదే ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు, శేషవాహనం, చంద్రవాహనం. అవే కాకుండా ఇంకా చాలా వాహనాలు అయితే ఉన్నాయి. వాహనాల మీద వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు అయినప్పుడు వాటి మీద అయితే ఊరేగుతాడు. దర్శనం అయిన తర్వాత ఆయన ఇచ్చిన స్లిప్ను చూపించి మన మొబైల్స్ అయితే మళ్ళీ కలెక్ట్ చేసుకోవాలి. దేవుడి దర్శనం అయితే బాగా జరిగింది. లోపలికి ఫోన్లు not allowed కదా. సో ఇప్పుడు మనం దేవాలయ దర్శనాన్ని మొత్తాన్ని చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి. ఇక్కడ కనిపిస్తున్నది ఇదైతే స్వామివారి రథం. చూడడానికైతే చాలా బాగుంది. ఇలాంటి రథాన్ని అప్పుడెప్పుడో నేను పెద్ద తిరుపతిలో చూశాను. అటు రెండు గుర్రాలు ఇటు రెండు గుర్రాలతో మధ్యలో అయితే మనకి బ్రహ్మదేవుడు అయితే దర్శనం ఇస్తున్నారు. రథం అయితే పూర్తిగా టేకుతో చేయబడింది. శ్రీవారికి బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు ఈ రథాన్ని అయితే ఉపయోగిస్తారంట. ఎంతో ప్రత్యేక ఆకర్షణగా ఉన్న ఈ రథం దగ్గర చాలా మంది ఫోటోలు సెల్ఫీలు అయితే దిగుతున్నారు. ఈ రథం పక్కనే నాకైతే ఈ పెద్ద భవనం కనిపించింది. చూడడానికైతే మూవీ సెట్టింగ్ లా ఉంది. అలా అనొచ్చో లేదో తెలియదు కానీ చూడడానికైతే చాలా బాగుంది. నేనైతే ఏమనుకున్నానంటే మన పెద్ద తిరుపతిలో వెంగమాంబ సత్రం ఉంటుంది కదా, సేమ్ అలాంటిదే ఈ భవనం అని అనుకున్నాను. కాకపోతే అలాంటిది కాదంట. అయితే ఆ బిల్డింగ్ లోకి సాధారణ భక్తుల్ని ఎవరిని కూడా అలౌ చేయనివ్వడం లేదు. సో అందుకైతే నేను కూడా లోపలికి వెళ్ళాలని పెద్దగా ట్రై చేయలేదు. తర్వాత కాసేపు ఆ బిల్డింగ్ దగ్గర చూడగా తర్వాత అర్థమైంది, కేవలం స్వర్ణగిరి టెంపుల్లో పనిచేసే ఎంప్లాయీస్కి మాత్రమే అందులోకి అలౌ చేస్తారని. ఈ బిల్డింగ్ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే శ్రీ వాసవి అమ్మవారి టెంపుల్ అయితే కనిపిస్తుంది. తప్పకుండా దర్శనం అయితే చేసుకోండి. ఇక ఈ అమ్మవారి టెంపుల్ పక్కనే మనకి ఏనుగులు అలాగే ఆవులు, ఆవు దూడలు కనిపిస్తాయి. ఏనుగు పక్కన ఏనుగు పిల్ల కూడా ఉంది. లొకేషన్ అయితే చూడడానికి చాలా బాగుంది.
నేను ఈ టెంపుల్ని చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే స్వర్ణగిరి టెంపుల్ అలాగే యాదగిరిగుట్ట కొంచెం చూడడానికైతే ఒకేలా ఉంటాయి. కాకపోతే విస్తీర్ణ విషయంలో స్వర్ణగిరి టెంపుల్ కొంచెం చిన్నది, యాదగిరిగుట్ట చాలా పెద్దది. గాలి గోపురాలు కానీ, ఎత్తైన గోడలు కానీ, అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ స్తంభాలు సేమ్ ఇలాగే ఇవన్నీ కూడా మనకి యాదగిరిగుట్టలో అయితే కనిపిస్తాయి. ఏదైతే నేను స్వర్ణగిరి, యాదగిరిగుట్ట ఈ రెండు టెంపుల్స్ కూడా తెలంగాణకి రెండు కళ్ళు లాంటివి. నేను ఈ దేవాలయంలో గమనించిన విషయం ఏంటంటే దేవాలయంలో ప్రతి చోట కూడా తాగడానికైతే వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది. అసలే వేసవకాలం, దేవాలయంలో ప్రతి చోట కూడా వాళ్ళైతే తాగడానికైతే మనకి నీటినైతే అందిస్తున్నారు. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళగానే ఈ పొడవాటి స్తంభం మీద మనకి గరుత్మంతుడు అయితే దర్శనమిస్తున్నాడు. ఇదైతే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, వర్క్ అయితే నడుస్తుంది. కంప్లీట్ అవడానికి మేబీ ఇంకా టైం పట్టొచ్చేమో. ఇదొచ్చేసి సహస్ర దీపాలంకరణ మండపం అంట. లోపలైతే దీపాలు అయితే ఇంకా ఏం వెలిగించలేదు, మేబీ సాయంత్రం వెలిగిస్తారేమో. ఇక్కడ నుండి అయితే దేవాలయం వ్యూ అయితే చాలా బాగుంది. నాలుగు గోపురాలు, అదే తూర్పు, దక్షిణ, పడమట, ఉత్తరం గోపురాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. గాలి గోపురం మీద మన హిందూ దేవుళ్ళ శిల్పాలు అయితే చాలా బాగున్నాయి. ఇక స్వర్ణగిరి టెంపుల్లో మరొక ప్రత్యేక ఆకర్షణ ఏంటంటే ఈ ఏకశిలా హనుమంతుడి విగ్రహం. ఇంత పెద్ద విగ్రహం మన తెలంగాణలో ఎక్కడా లేదు. అంటే అది ఏకశిలా హనుమంతుడి విగ్రహం కాబట్టి తెలంగాణలో ఇంకెక్కడా లేదు అని చెబుతున్నా. నిజం చెప్పాలంటే హనుమంతుడి విగ్రహం నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఏకశిలా విగ్రహాన్ని ఎక్కడా చూడలేదు. నేను గమనించిన విషయం ఏంటంటే ఈ ఏకశిలా విగ్రహం మండపం మీద రామాయణం నాటి బొమ్మలైతే చెక్కారు. అంటే రామాయణంలో జరిగిన కొన్ని ఘట్టాల ఆధారంగా ఈ శిల్పాలైతే చెక్కారు. ఇక దీని పక్కనే జయగంట మండపం అయితే ఉంది. అయితే దీని లోపలికి ఎవరిని అలౌ చేయనివ్వట్లేదు. మేబీ ఇది రిపేర్లో ఉన్నట్టుంది. తెలంగాణలోనే అతిపెద్ద గంట ఇది. గంట బరువెంతో నాకు తెలియదు కానీ ఈ మండపం ఆ సెటప్ అంతా చూస్తే నాకు అర్థమవుతుంది ఇది చాలా బరువు ఉంటుందని. ఈ స్వర్ణగిరి టెంపుల్లో ఈ జయగంట మండపం కూడా మరొక ప్రత్యేక ఆకర్షణ. అలాగే ఈ జయగంట మండపం దగ్గరే చాలా మంది భక్తులు మొక్కుకున్న ముడుపులు అయితే ఇక్కడ కట్టున్నాయి. ఇక్కడ నుండి మనం కొంచెం ముందుకు వెళ్తే శ్రీ జలనారాయణ స్వామి సన్నిధి అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనకు ఒక పక్క లక్ష్మీ నరసింహస్వామి అలాగే వరాహస్వామి అయితే దర్శనం ఇస్తారు. ఇక్కడ మనకి దేవాలయానికి సంబంధించిన కొన్ని గోవులైతే కనిపిస్తున్నాయి. ఈ స్వర్ణగిరి టెంపుల్లో ఈ జలనారాయణ స్వామి సన్నిధి మరొక ప్రత్యేక ఆకర్షణ. ఈ స్వామి సన్నిధి ఎదురుగానే వెయ్యి ఒత్తుల దీపాలు అయితే వెలిగిస్తున్నారు. కానీ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, మన హిందూ దేవాలయాల్లో ఉండే పూజా విధానాలు ఇవన్నీ కూడా మనలో నెగిటివ్ ఎనర్జీ తీసి ఎక్కడ లేని పాజిటివ్ ఎనర్జీని అయితే ఇస్తాయి. ఆలస్యం చేయకుండా జలనారాయణ స్వామి సన్నిధికి అయితే వెళ్ళిపోదాము. అదిగో అదే జలనారాయణ స్వామి సన్నిధి. ఇప్పుడు కూడా యూట్యూబ్ వీడియోస్లో కానీ అలాగే పేపర్లో, టీవీలో చూడడమే, ఇలా డైరెక్ట్గా చూస్తూ ఉంటే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ఇదంతా చూస్తూ ఉంటే మన మహేష్ బాబు గారు నటించిన అర్జున్ మూవీ ఉంది కదా, ఆ మూవీలో సెట్ సేమ్ ఎలా ఉంటుందో నాకు కొంచెం అలాగే అనిపిస్తుంది. ఈ దేవాలయాన్ని సినిమా సెట్తో కంపేర్ చేస్తానని తిట్టుకోవద్దు, జస్ట్ నాకు అనిపించింది చెప్పానంతే. చాలా మంది అన్నారు మార్నింగ్ కంటే ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుందంట.
కొలను, కొలనులో జలనారాయణ స్వామి, నారాయణ స్వామి చుట్టూ నాలుగు మండపాలలో దేవుళ్ళు. నిజంగా చూడడానికైతే చాలా బాగుంది. చాలా మంది చెరువులో అయితే కాయిన్స్ అయితే వేస్తున్నారు. కాయిన్స్ చెరువు లోపల అయితే చాలా ఉన్నాయి, మీరు చూస్తుంటే కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదా ఎన్ని కాయిన్స్ అయితే ఉన్నాయో. ఇక్కడైతే చాలా మంది ఫొటోస్, వీడియోస్ తీసుకోవడానికి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. హైదరాబాద్ నుండి స్వర్ణగిరి టెంపుల్కి రావడానికి నాకు ఖర్చు ఎంత అయిందో మీకు చెప్పలేదు కదా. సో నేను ఎంజీబీఎస్ నుండి స్వర్ణగిరి టెంపుల్కి రావడానికి నాకు ఎయిటీ రూపీస్ అయితే ఛార్జెస్ పడింది. మెయిన్ రోడ్ నుండి స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళడానికి ఆటో వాడైతే థర్టీ రూపీస్ తీసుకున్నాడు. ప్రసాదాలకి, కొబ్బరికాయలకి, మిగతా వాటన్నిటికీ కూడా ఒక టూ హండ్రెడ్ రూపీస్ అయితే వేసుకోండి. దర్శనం అయిన తర్వాత మళ్ళీ తిరిగి ఆటోలో అయితే వెళ్ళాలి. మళ్ళీ సేమ్ థర్టీ రూపీస్ అయితే ఆటో వాడు తీసుకున్నాడు. సార్ అయితే నేను బస్ టికెట్ స్వర్ణగిరి నుండి ఉప్పల్కే తీసుకున్నాను. ఛార్జెస్ అయితే సెవెంటీ రూపీస్ పడింది. టోటల్గా అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయింది. మహా అయితే ఇంకో వంద రూపాయలు వేసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో మీకు స్వర్ణగిరి టెంపుల్ మొత్తం చూసేయచ్చు. టెంపుల్కి వెళ్తున్నప్పుడు ఎక్కడా కూడా టిఫిన్, భోజనం లాంటివి చేయలేదు. ఎందుకంటే నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ బయలుదేరితే నాకు టెన్ థర్టీ కల్లా దర్శనం అంతా అయిపోయింది. నాకు తినాల్సిన అవసరం కూడా రాలేదు. మహా అయితే ఫుడ్కి ఇంకో వన్ ఫిఫ్టీ రూపీస్ వేసుకుంటే మీకైతే టోటల్గా సిక్స్ ఫిఫ్టీ అవుతుంది. హైదరాబాద్ నుండి స్వర్ణగిరి రావడానికి మొత్తం ఖర్చు ఒక సిక్స్ ఫిఫ్టీలో ఒకరికైతే ఖర్చు అవుతుంది. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. స్వామివారిని ప్రత్యేకంగా దర్శించుకోవాలంటే త్రీ హండ్రెడ్ అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. వాటితో కలుపుకుంటే వెయ్యి రూపాయలు మనకు ఖర్చు అయితే అవుతుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ టెంపుల్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఈ అంతా తిరిగిన తర్వాత నేను చివరికైతే కొబ్బరికాయ కొట్టడానికి అయితే వచ్చాను. మనసులో కోరిక కోరుకుని కొబ్బరికాయ అయితే కొట్టేశాను. బాగుంటే మళ్ళీ తిరిగి వచ్చి నీ దర్శనం చేసుకుంటాను స్వామి అని. ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇక్కడ ప్రసాదాలు కూడా అమ్ముతున్నారు. లడ్డు యాభై, వడ యాభై, పులిహోర ట్వంటీ రూపీస్. నేను వెళ్ళేసరికి పులిహోర అయితే అయిపోయింది. లడ్డు అయితే తీసుకున్నాను. మొత్తానికి సక్సెస్ఫుల్గా స్వర్ణగిరి టెంపుల్లో వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించేసుకున్నాము. ఇక ఇంటికి వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. అదే మనం హైదరాబాద్ వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు.